కార్యకర్తలు, మిత్రులారా, మక్తల్ పట్టణ ప్రజలారా, ఈరోజు మన ముందు ఒక మహావీరుడు షహీద్ భగత్ సింగ్, అతని యొక్క ఆనాడు స్థాపించినటువంటి పార్టీ సహచరులు, యువకులు భగత్ సింగ్తో పాటు అనేక మంది వీర విప్లవకారులు నేలకొరిగారు. భగత్ సింగ్ అత్యంత అతిపెద్ద దేశభక్తి కుటుంబం. ఆ కుటుంబంలో జన్మించినటువంటి భగత్ సింగ్ భగత్ సింగ్ను ఆనాటి తెల్లదొరలు బ్రిటిష్ వాళ్ళు ఉరితీశారు. ఆ బ్రిటిష్ వాళ్ళు ఉరితీసిన ఈనాటికి భగత్ సింగ్ తొంభై నాలుగు ఏళ్ళు అవుతుంది. తొంభై నాలుగు ఏళ్ల తర్వాత ఈ మక్తల్ పట్టణంలో మనం ఆయన స్మృత్యర్థం విగ్రహాన్ని పెట్టుకోవాలని, ఆయన ఆశయాలను సాధించాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి పీడిఎస్యు, పీవైఎల్ ఇతర సంఘాలన్నీ కూడా కలిసి మాట్లాడుకొని ఆ కార్యక్రమాన్ని ప్రారంభించిండ్రు. దీనికి హాజరైనటువంటి భగత్ సింగ్ మేనల్లుడు, చెల్లెలి కొడుకు జగ్మోహన్ సింగ్ గారు పంజాబ్ నుండి ఆయన ఇక్కడికి వచ్చారు. ఇప్పుడే విగ్రహాన్ని కూడా ఆయన చేత ఆ విగ్రహాన్ని ఆవిష్కరించుకోవాలని ఇక్కడ కమిటీ భావించి తన చేతనే మనము ఒక భారీ ఊరేగింపు ద్వారా విగ్రహాన్ని ఆవిష్కరించుకున్నాం. ఆ పెద్దలు వేదిక మీద ఉన్నారు, మన మక్తల్ పట్టణానికి హాజరై ఉన్నారు. అదే రకంగా మన దేశంలోనే రాష్ట్రంలోనే అత్యంత ఆదర్శనీయమైనటువంటి ఒక బూర్జువా పార్లమెంటులో, ఒక బూర్జువా అసెంబ్లీలో ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు తమ స్థితి, తమ యొక్క హోదాను అనేక రకాలుగా మార్చుకునేటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఒక్కసారి ఎమ్మెల్యే అయితే వందల అంటే కోట్ల రూపాయలు సంపాదించుకొని వాళ్ళ హోదాను పెంచుకున్నటువంటి వాళ్ళు మనం చూస్తున్నాం. ఐదు సార్లు ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా తన అత్యంత ఒక సాధారణమైనటువంటి రైతు కూలి ఎలా జీవిస్తాడో అలాంటి జీవితాన్నే కొనసాగిస్తూ ఒక ఎక్స్ఎమ్మెల్యే కొనసాగుతున్నటువంటి గుమ్మడి నరసయ్య గారు మన వేదిక మీదుగా ముఖ్య అతిథిగా హాజరై ఉన్నాడు. మనకు మన ముందే మన కనబడుతున్నాడు. అదే రకంగా ఈ దేశ విప్లవోద్యమాన్ని, ఈ దేశ శ్రామిక రైతాంగ విముక్తిని ఎలా సాధించాలి, ఆ సాధించాలంటే ఆ ప్రజలకు ఎవరు శత్రువులు ఉన్నారు, ఎవరు ప్రజలు దోపిడీ చేస్తున్నారు, వాళ్ళని ఎలా ఓడించాలి, ఆ ప్రజలందరినీ ఎట్లా మనం సమీకరించాలి, సమీకరించడానికి మనం ఎలా పనిచేయాలి, ఏ ఏ ప్రజా సంఘాలు కావాలి, ప్రజలు ఎలా సంఘటితంగా పోవాలని చెప్పి నిత్యం అన్వేషిస్తూ ప్రయత్నం చేస్తున్నటువంటి సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ కేంద్ర కమిటీ నాయకులు కామ్రేడ్ కేఈ రామచంద్రన్న హాజరై ఉన్నాడు. మిత్రులారా, అంతకంటే ముందుగా మన వాళ్ళందరూ కూడా మన వేదిక మీద మన కార్మిక సంఘాల, విద్యార్థి సంఘాల, యువజన సంఘాల, అరుణోదయ కార్మిక సంఘాలు, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున వేలాది మంది ఇక్కడికి తరలి వచ్చిండ్రు. వేలాది మంది తరలి వచ్చిండ్రు. వందలాది మంది సైకిల్ మోటార్ల మీద వాళ్ళంతా వచ్చి ఉన్నారు. మరి మోటార్ సైకిల్ అంతా కూడా ఎక్కడ అయిపోతున్నారో ఈ ఎర్రటి ఎండ, నేను అనుకుంటా ఈరోజు నలభై మూడు ఉందేమో, నలభై మూడు అసలు మన హీట్ అంటే సంబంధించినటువంటి అంత హీట్ ఉందేమో వేడి అయినప్పటికీ కూడా ఆ ఎర్రటి ఎండలో మనం ఒక బ్రహ్మాండమైనటువంటి ఎర్ర జెండలు పట్టుకొని భగత్ సింగ్ ఆశయాన్ని సాధిస్తాం, భగత్ సింగ్ అమర్ అని చెప్పి ఒక వీర విప్లవ నినాదాలు ఇస్తూ మనం అందరం కూడా మక్తల్ పట్టణంలో మనం తిరిగాము. ఇప్పుడు మన బహిరంగ సభ మనం ప్రారంభించుకుంటున్నాం. దీనికి సంబంధించినటువంటి ముందుగా చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మార్చి రెండవ తారీఖున ఇక్కడ భగత్ సింగ్ విగ్రహాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పి అనుకున్నప్పుడు ఆ శంకుస్థాపనను మనం సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ చేత మనం మార్చి రెండవ తారీఖున శంకుస్థాపన చేయించుకున్నాం. ఒక సభ ద్వారా శంకుస్థాపన చేయించుకొని మన కరపత్రాల ద్వారా ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పి మనం అనుకున్నాం. ఆ రకంగా ఉన్నటువంటి డివిజన్ కమిటీ సభ్యులు, మక్తల్ నియోజకవర్గం ఉన్నటువంటి సభ్యులు, పార్టీ జిల్లా కమిటీ నాయకులందరూ కూడా ఒక ప్రణాళిక తీసుకుని ఆ ప్రణాళికబద్ధంగా మనం పనిచేస్తున్నాం. అంటే మార్చి రెండవ తారీఖున ప్రారంభమైంది, మే ఐదవ తారీఖున మనం ఈరోజు బహిరంగ సభను మనం ప్రారంభించుకుంటాం. అంటే అరవై రెండు రోజులు దీనికోసం మనం కష్టపడ్డాం. ఇక్కడ నూట మక్తల్ నియోజకవర్గం ఉన్నటువంటి నూట యాభై గ్రామాల్లో అన్ని గ్రామాల్లో కూడా మన పీడిఎస్యు కార్యకర్తలు కరపత్రాల ద్వారా ప్రచారం చేశారు మొదటి దఫగా. రెండవ దఫగా మన వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామంలో పోస్టర్ వేసుకోవాలి. మక్తల్ నియోజకవర్గం ఉన్నటువంటి ఆత్మకూరు, అమరచింత ఏడు మండలాలు ఏవైతే ఉన్నాయో ఈ ఏడు మండలాల్లో మనం తప్పకుండా ఈ భగత్ సింగ్ యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి పోస్టర్లు వేసుకున్నాం. అదే రకంగా మూడవ దఫగా జీప్ ప్రచారాన్ని పిలుచుకొచ్చి మనం ప్రతి మండలంలో తిరగాలని చెప్పి మనం ప్రయత్నం చేశాం. అంతేకాకుండా ఈ మక్తల్ పట్టణంలో ప్రధానంగా మక్తల్ నియోజకవర్గంలో మనం భగత్ సింగ్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం కాబట్టి ఈ మక్తల్ నియోజకవర్గంలో సుమారుగా నాలుగైదు వేల ఇళ్ళు ఉంటాయి అని మనం అంచనా వేసుకొని ప్రతి ఇంట్లో మనం భగత్ సింగ్ని ప్రచారం చేయాలి, ప్రతి ఇల్లు తిరిగి మనం ప్రచారం చేయాలి, ప్రతి షాపులో మనం ప్రచారం చేయాలని చెప్పి మన కమిటీ నిర్ణయించుకున్నది. ఆ ప్రకారంగానే ఒక భగత్ సింగ్ ఫోటోను కూడా మనం తప్పకుండా ఈయనను మనం పెట్టుకోవాల్సినటువంటి అత్యంత వీర విప్లవకారుడు కాబట్టి ఆ ఫోటోను మనం ఇళ్లలో పెట్టుకోవాలి.
అని చెప్పి ఒక అన్ని కార్డ్స్ కొట్టించి, అంటే భగత్ సింగ్ ఫోటోలు కొట్టించి, కరపత్రాలు కొట్టించి, అదే రకంగా ఇక్కడ ముస్లిమ్స్ కూడా ఈ టౌన్లో పెద్ద ఎత్తున ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఒక వెయ్యి కుటుంబాలు ఉంటాయని, సుమారుగా ఐదు వందల వెయ్యి కుటుంబాలు ఉంటాయని చెప్పి మనం అనుకొని వాళ్ళ పేరు ఉర్దూ భాషలో కూడా ఒక వెయ్యి కరపత్రాలు మనం వేయించుకొని ఇల్లిల్లు మొత్తం మక్తల్ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి మన కార్యకర్తలు ప్రచారం చేసిండ్రు. ఐదు రోజులుగా ఐదు రోజులుగా మొత్తం రైతు కూలీ సంఘం కార్యకర్తలు పాల్గొన్నారు, యువజన సంఘం కార్యకర్తలు పాల్గొన్నారు, మహిళా సంఘం కార్యకర్తలు పాల్గొన్నారు, విద్యార్థి సంఘం కార్యకర్తలు పాల్గొన్నారు, పీకేఎంఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు, రైతు సంఘం కార్యకర్తలు పాల్గొన్నారు. అందరూ కూడా పాల్గొని ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి భగత్ సింగ్ ఫోటో ఇస్తూ, ప్రతి ఇంటికి భగత్ సింగ్ కరపత్రం ఇస్తూ మీరు రావాలి, మీరు రావాలి, ఈ బహిరంగ సభకు రావాలని చెప్పి మొత్తం ఈ మక్తల్ పట్టణంలో ప్రచారం చేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళి అంతేకాకుండా అదే సందర్భంగా మన కార్యకర్తలకు అందరూ కూడా డబ్బా చేత పట్టుకొని మాకు ఖర్చు భగత్ సింగ్ విగ్రహాన్ని ఇక్కడ పెడుతున్నాం, ఒక బహిరంగ సభ పెడుతున్నాం, అనేక ఉద్యమాలు నిర్వహిస్తున్నాం కాబట్టి దానికి సహకరించాలని చెప్పి ఒక డబ్బా చేత పట్టుకొని షాపు షాపు ఇల్లు తిరిగి మీకు తోచినంత వేయండి అని చెప్పి చెప్తే పది రూపాయలు వేసిండ్రు, ఐదు వందలు వేసిండ్రు. ఆ రకంగా కొన్ని వేల రూపాయలు కూడా మనకు ఈ మక్తల్ పట్టణంలో అడగడం జరిగింది. ఆ రకంగా కూడా ప్రతి షాపులో ప్రతి ఇంట్లో మనకందరూ కూడా వాళ్ళు పది రూపాయల నుండి ఐదు వందల దాకా ఆ డబ్బాలో మనకు వేసినటువంటి ఈ ప్రచారంలో మనకు కనబడుతుంది. కాబట్టి ఈ రకంగా మొత్తం మక్తల్ పట్టణం అంతా ఇల్లిల్లు భగత్ సింగ్ గురించి మనం చెప్పాం. ఆయన ఒక గొప్ప దేశభక్తులు, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి వాళ్ళు. ఒక మూడు నినాదాలు మనం తీసుకున్నాం. ఆ ఇక్కడనే మనం దాన్ని కూడా మనం రాశాము, ఇక్కడ వేడి మనం పోస్టర్లు వేయించాము, ఈ బ్యానర్ మీద వేయించాము. ఈ రోజు ప్రధానంగా ఎదుర్కొన్నటువంటి ఒక మూడు సమస్యలు ఉన్నటువంటి ఉన్నాయి. అనేక సమస్యలు ఉన్నాయి కానీ ప్రధానమైన సమస్య ఏంటంటే రైతులకు మద్దతు ధర లేదు, రైతులకు ఎంఎస్పి చట్టం లేదు. దీనివల్లనే వ్యవసాయం అంతా కూడా దివాలా తీసి దీనివల్ల లక్షలాది మంది రైతులంతా ప్రాణాలు తీసుకొని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి అది చేయాలని, అదే రకంగా నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత కార్మిక చట్టాలు ఏవైతే సాధించుకొని ఉన్నావో ఆ చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి కేవలం కార్పొరేట్ శక్తులు గుప్పెడు మందికి ఉన్నటువంటి పెట్టుబడిదారులకు అనుకూలమైన చట్టాలు తీసుకొస్తున్నాడు. ఆ చట్టాలు రద్దు చేయాలని, అంతకుముందు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను అమలు చేయాలని, అదే రకంగా నూట నలభై కోట్ల జనాభాలో నలభై శాతంగా ఉన్నటువంటి యువజనులు ఉన్నారు, ముప్పై రెండు కోట్ల మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళకందరికీ ఉపాధి ఉద్యోగం లేక ఈ రోజు వాళ్ళందరూ కూడా వాళ్ళ శక్తి అంతా నిర్వీర్యమైపోయి ఈ రోజు అత్యంత బలహీనులుగా ఈ దేశంలో మారుతున్నారు. కాబట్టి వాళ్ళకందరికీ కూడా ఉద్యోగం ఉపాధి చూపించాలని చెప్పి ఈ మూడు డిమాండ్స్ని మనం ఈ రోజు మక్తల్ నియోజకవర్గంలో గ్రామ గ్రామాన మక్తల్ పట్టణంలో విద్యావంతుల్లో విస్తృతంగా మనం ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేటు విద్యా సంస్థలు, ఇక్కడ ఉన్నటువంటి కాలేజీలు, అన్ని ప్రభుత్వ బ్యాంకులు, ప్రభుత్వ ఆఫీసులు అన్నింటి కూడా మనం చందాలు అడిగాం. ప్రతి బ్యాంక్ ఎంప్లాయీని మనం చందా అడిగాం, ప్రతి ప్రైవేట్ ఎంప్లాయీ మనం చందా అడిగాం, షాపుల దగ్గర పనిచేసే ఎంప్లాయీ మనం చందాలు అడిగాం. అందరూ కూడా మీరు సాయం చేయండి, మీకు ఎంత అయితే అంత. మనం ఇది ప్రజల కోసం పోరాడినటువంటి మహావీరులు, ప్రజల కోసం విముక్తి కోసం పోరాడినటువంటి మహావీరుల కోసం త్యాగం చేసినటువంటి వాళ్ళకు మనం మనమే స్వయంగా ఆ విగ్రహాన్ని నిలబెట్టుకోవాలని మనం సంసిద్ధం కావాలని ముందుకు రావాలని చెప్పి చెప్తే మన కార్యకర్తలు సుమారుగా రెండు వందల మంది ఈ మొత్తం ఈ ఐదు రోజుల పాటు మక్తలు తిరిగి అదే రకంగా ఈ మక్తల్ నియోజకవర్గం తిరిగి పనిచేసిన వేలాది కరపత్రాలు, నాలుగు రకాల కరపత్రాలు వేసాము. ఆ కరపత్రాలు రకరకాల విషయాలు మన గురించి, దేశభక్తి గురించి, ఆర్థిక సమస్యల గురించి, సార్వభౌమత్వం గురించి, లేకపోతే మత ఉన్మాదం గురించి అన్ని వివరించి చెప్పాము. ఈ రకమైనటువంటి కార్యక్రమం అరవై రోజులుగా ఒక ప్రణాళికబద్ధంగా ఉదయం ఆరు గంటల నుంచి మనం పనిచేసే వాళ్ళమంతా కూడా రాత్రి తొమ్మిది గంటల వరకు మనం పనిచేయాలి, చూద్దాం దీని సంగతి ఏందో తేల్చుకుందామని చెప్పి కార్యకర్తల మంది కూర్చొని మాట్లాడుకుంటే ముందుండి చేసే పని చేసే వాళ్ళందరూ కూడా ఉదయం ఆరు గంటల నుంచి ప్రయత్నం చేస్తే రాత్రి తొమ్మిది గంటల వరకు అది ఎండ నీడ ఏది లెక్క చేయకుండా తిరిగి ఈ సభను విజయవంతం చేయడం కోసం ఒక ఉధృతమైన ప్రచారం తీసుకొచ్చినటువంటి ఈ సభ సందర్భంగా మన కార్యకర్తలు కృషి చేసిందని చెప్పి ముందుగా ఈ కృషిని మేము తెలియజేస్తున్నాం. అదే రకంగా సహకరించినటువంటి పది రూపాయల కానుండి వేలాది రూపాయలు సహకరి వేలాది రూపాయల వరకు సహకరించినటువంటి ఈ మొత్తం అందరూ కూడా ఎవరైతే ఉందరో దాతలు కావచ్చు, ఇతరులు కావచ్చు, వాళ్ళ అందరి కూడా మన పార్టీ మక్తల్ సబ్ డివిజన్తో పాటుగా డివిజన్ కమిటీతో పాటుగా రాష్ట్ర కమిటీ తరఫున ఈ ప్రతి ఒక్కరి కూడా మక్తల్ పట్టణంలో అందరికీ కూడా విప్లవాభినందనలు. వాళ్ళకందరికీ కూడా తప్పకుండా భవిష్యత్తులో మీకు అందరికీ కూడా మేము ఏవైతే చెప్పినామో అలాంటి నినాదాలను ముందుకు తీసుకెళ్ళి మేము తప్పకుండా ఉద్యమాలకు నాయకత్వం ఇస్తామని చెప్పాము. ఆ రకంగానే ఈ మక్తల్ పట్టణంలో చాలా రాజకీయ పార్టీలు కూడా ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ కూడా అంటే సంఘర్షణ పడుతున్నటువంటి రాజకీయ పార్టీలు ఉన్నాయి. అలాంటి వాళ్ళు కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మీరు చేస్తున్నది ఏమిటి, ఈ రోజు దేశంలో జరుగుతున్నది ఏమిటి అని చెప్పి మేము కరపత్రాలు వివరించి చెప్తే కమ్యూనిస్టు సిద్ధాంతానికి వ్యతిరేకులైన వాళ్ళు కూడా, ప్రజాస్వామ్య ఉద్యమాలకు వ్యతిరేకమైన వాళ్ళు కూడా వాళ్ళు కూడా భగత్ సింగ్ని పెట్టాల్సిందే, నిజమే మీరు చెప్తున్నటువంటి విషయాలు నిజమే, వాస్తవమే అని ఈ రకంగా వాళ్ళందరూ కూడా ఆదరించినటువంటి వాళ్ళు కొందరు అలాంటి కార్యకర్తలు కూడా మనం సహకరించి మీరు చెయ్యండి అని చెప్పి వాళ్ళు కూడా మనకు చెప్పారు. పేర్లు మనకు అవసరం లేదు. ఆ రకంగా ఈ అరవై రోజుల కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసి వేలాది మందిని మనం తీసుకురావాలనుకున్నాము. వేలాది మంది ఇక్కడికి వచ్చిండ్రు, కానీ ఎర్రటి ఎండని లెక్క చేయక చాలామంది బయట ఉన్నారు. కొంతమంది మోటార్ సైకిళ్ళ మీద వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఉండవచ్చు. కానీ దీని వెనకాల ఇంత కృషి ఉంది అని చెప్పి మొత్తం ప్రజలకందరికీ కూడా, హాజరైనటువంటి వాళ్ళకందరికీ కూడా ముఖ్యంగా ఈ విషయం తెలియజేస్తున్నాం కామ్రేడ్స్. కాబట్టి ఈ విషయము ఇంకా మనం చాలా మాట్లాడుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. కాబట్టి పెద్దలు చాలా దూరం నుంచి వచ్చారు, వాళ్ళందరూ మాట్లాడాల్సిన అవసరం ఉంది. మా అదే రకంగా అరుణోదయ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి, వాటి కూడా సహకరించాల్సిన అవసరం ఉంది. అయితే ఒకటి అడిగారు, మీరు మధ్యాహ్నం పూట మీటింగ్లు పెడతారు కాబట్టి మక్తల్ పట్టణంలో మీరు విస్తృతంగా ఉధృతంగా ప్రచారం అయింది. చాలామంది మాకు రావాలని ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఆ ఎర్రటి ఎండలో మేము ఎలా రావాలని చెప్పి చెప్పిన వాళ్ళు ఉన్నారు. దీన్ని కూడా మేము ఆలోచించినాం. కానీ మన గ్రామాల నుంచి పట్టణాలకు పోవాలనుకుంటే సాయంకాలం పూట గ్రామాల నుంచి పట్టణాలకు పోయేటటువంటి అలవాటు చాలా తక్కువ ఉంది. ఎక్కడో హైదరాబాదు లేకపోతే ఖమ్మంలో మీటింగ్ జరిగితే ఉదయం తెల్లవారుజామున పోయే అలవాటు మనకు ఉంది, కానీ సాయంకాలం పూట మధ్యాహ్నం పూట పట్టణాలకు వచ్చి మీటింగ్లకు హాజరయ్యే అలవాటు మనకు లేదు. దానివల్ల కూడా మనకి ఇబ్బంది కాదు. అది ఎర్రటి ఎండ ఎంతైనా ఎంతైనా కానీ ఇంకా దాన్ని జయించి జయించాల్సిందే, మనం పోవాల్సిందని చెప్పి కార్యకర్తలు విస్తృతంగా ప్రచారం చేసిండ్రు. అదే రకంగా ఈ మక్తల్ పట్టణానికి సంబంధించినటువంటి యాభై గ్రామాల నుంచి సుమారుగా ఈ పట్టణానికి వస్తారు. మనం కనుక సాయంకాలం పెడితే ఉదయం వచ్చినటువంటి రైతులు ఎవరైతే వ్యాపారాల కోసమో రకరకాల పనుల మీద వస్తారో ఐదు కాగానే వాళ్ళందరూ కూడా తమ గ్రామాలకు వెళ్ళిపోతారు. ఇలాంటి సమస్యలన్నీ ఉండడం చేత మనము మన పార్టీ కార్యకర్తలు మన ప్రజలమందరం కూడా అది ఎర్రటి ఎండ అయినా సరే ఏదైనా సరే తప్పకుండా మనం పోవాల్సిందని చెప్పడం వల్ల వేలాది మంది సుమారుగా ఈ మక్తల్ నియోజకవర్గంలో ఒక లెక్క ప్రకారంగా ఇప్పటికీ ఒక డెబ్బై ఎనభై గ్రామాల ప్రజలు వచ్చి ఉన్నారేమని చెప్పి మనకు అనిపించింది. అలా అంచనా వేసినాం కాబట్టి ఆ రకంగా వచ్చి ఉన్నారు. పది ఒక ఊరు నుంచి పది మంది వచ్చినారు, ఒక ఊరు నుంచి ఐదు వందల మంది కూడా వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళందరూ కూడా ఈ ఎండని తట్టుకోలేక ఊరేగింపులు మాత్రం ఉండి పోయిన వాళ్ళు ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తూ.